మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
సిరి.
ఓకే, Funny Questions అడతా, ఆన్సర్ చెప్పండి. రాజు లేని రాణి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రాజు. రాజు.
ఏ రాణి?
రాణి.
రాజు లేని రాణి.
I don't know.
Normal think చేయండి.
ఓకే. రాజు లేని రాణి. ఐడియా లేదు, ఐడియా లేదు.
అంటే నార్మల్గా ఆలోచించండి, రైమింగ్లో వస్తుంది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
రాజు లేని రాణి,
రాణి అని వస్తుంది.
రావట్లేదే.
ఏమో, అంటే లైక్ ఇది సిల్లీ క్వశ్చన్సా?
సిల్లీ క్వశ్చన్స్ అంటే నేను ఎగ్జాంపుల్ ఇస్తా, యువరాణి అంటారు కదా, అలా రాజు లేని రాణి.
మహారాణి, మహారాణి.
ఇంకా ఇంకా
రావట్లేదే.
ఏమో, అంతే ఒకటే.
అలా చెప్పండి రైమింగ్ వచ్చేటట్టు, రాణి రాణి అలా.
యువరాణి, మహారాణి, రాజురాణి.
అమ్మాయిలు కదంటే చాలా ఇష్టం ఆ రాణి అంటే.
క్వీనా?
Wrong answer.
ఏమో.
మీకు ఏ రాణి అంటే ఇష్టం? నార్మల్ పెట్టుకుంటారు కూడా.
రాణియా?
చేతికి పెట్టుకుంటారు.
చేతికి పెట్టుకుంటారా? చేతికి పెట్టుకుంటారా?
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
మీరు చేతికి ఏం పెట్టుకుంటారు?
రింగా?
కాదు, వేళ్ళకి.
వాచ్.
వేళ్ళకి.
ఫింగర్స్ కా? పారాని.
ఓ, correct answer.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
సరే, అమ్మాయిలు పానీపూరిని ఎందుకు ఎక్కువగా ఇష్టపడతారు? పానీపూరి అంటే ఇష్టమా మీకు?
అంత ఇష్టం ఉండదు, నార్మల్గా ఇష్టం. అంతగా
ఎందుకు అమ్మాయిలు చాలా ఎక్కువ ఇష్టపడతారు కదా, ఎందుకంటారు?
ఎందుకంటే వాళ్ళు పానీపూరి తింటుంటే అందరు చూడాలని, వాళ్ళు పానీపూరి తింటుంటే అందరు చూడాలని, అందరు బాయ్స్ చూడాలనేసి తింటా ఉంటారు ఎక్కువ నోర్లు తెప్పి, అందరు బాయ్స్ చూడాలనేసి తింటా ఉంటారు ఎక్కువ నోర్లు తెప్పి.
నిజంగానా? అంటే మీరు ఎందుకు తింటారు?
అంతే. నాకు ఇష్టం ఉండదు, ఏదో నార్మల్గా అంటే ఎప్పుడో ఒకసారి వర్షం పడినప్పుడు తినాలనిపిస్తుంది నాకు, అంతే.
అంటే ఎప్పుడో ఒకసారి వర్షం పడినప్పుడు తినాలనిపిస్తుంది నాకు, అంతే.
అవునా? అబ్బా.
అదర్వైజ్ నేను తినను.
అంటే ఆ టైంలో కూడా అబ్బాయిలు చూడాలనా? ఆ టైంలో కూడా అబ్బాయిలు చూడాలనా?
అబ్బాయిలు చూడాలని కదా నా కడుపు నిండాలని తింటా. అబ్బాయిలు చూడాలని కదా నా కడుపు నిండాలని తింటా.
అబ్బాయిలు అయితే అలా తింటారా?
నార్మల్ గా బేసిక్ గా అమ్మాయిలు అయితే దానికే తింటారు వచ్చి నాకు తెలిసి. నార్మల్ గా బేసిక్ గా అమ్మాయిలు అయితే దానికే తింటారు వచ్చి నాకు తెలిసి.
అబ్బాయిలు చూస్తున్నారా లేదా? అబ్బాయిలు చూడాలని పానీపూరి తింటారా? నేను ఎప్పుడు వినలే.
వినలేదు కదా, నేను చెప్పాను కదా, అదే ఫ్యాక్ట్. వినలేదు కదా, నేను చెప్పాను కదా, అదే ఫ్యాక్ట్.
ఓకే, ఇంకా అని తింటారు.
ఇంకా ఎందుకంటే ఏముంటది, ఇంకా నాకు తెలిసిన ఆన్సర్ అయితే నేను చెప్పిన, ఇంకా నాకు తెలియదు. నాకు తెలిసిన ఆన్సర్ అయితే నేను చెప్పిన, ఇంకా నాకు తెలియదు.
నువ్వు పానీపూరి తినే అమ్మాయిలు ఇష్టపడతారా?
చిరాకు వాళ్ళకి బేసిక్గా చెప్పాలంటే వాళ్ళకి చిరాకు. ఎందుకంటే నార్మల్గా ఎప్పుడు పానీపూరి లేడీస్ ప్రిఫరెన్స్ చేసేది ఎక్కువ పానీపూరి. ఎక్కడున్నా కానీ పానీపూరియే తినాలనుకుంటారు.
అంతేగా అంతేగా.
ఐస్ క్రీమ్ కూడా ఇష్టపడతారు కదా, ఎందుకు?
ఎందుకు ఇష్టం ఉంటుంది అంటే కడుపు నింపుకోవాలని ఇష్టం ఉంటుంది ఎవరికైనా.
బిర్యానీ తినొచ్చు కదా, అన్నం తినొచ్చు కదా, ఐస్ క్రీమ్ అవే ఎందుకు తినాలి?
అంటే అది
అంటే ఒకటేసారి కడుపు నిండిపోతుంది కదా, అందుకోసం పానీపూరి ఇవన్నీ ఐస్ క్రీమ్స్ అవన్నీ తింటారు. అంటే ఒకటేసారి కడుపు నిండిపోతుంది కదా, అందుకోసం పానీపూరి ఇవన్నీ ఐస్ క్రీమ్స్ అవన్నీ తింటారు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మళ్ళీ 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 తినొచ్చు,
మళ్ళీ మళ్ళీ తినొచ్చు.
సరే, మీరు ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పుడు ఏం చేస్తారు క్రేజీ థింగ్స్ ఏమన్నా?
బేసిక్గా క్రేజీ థింగ్సా? మేమైతే మందు అవుతాం, మేమైతే మందు అవుతాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ అందరు మందు తాగుతాం, ఫ్రెండ్స్ అందరు మందు తాగుతాం.
ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
మందు తాగుతారా?
మందు తాగుతాం, మందు తాగుతాం.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమన్నా బుర్రున్నదారా? సచ్ అన్ ఏంజల్ మ్యాన్, ఏంజల్ అక్కడ.
అంటే ఏంటి విస్కీ?
విస్కీ కాదు కానీ బియర్స్ తాగుతాం, బియర్స్ తాగుతాం.
ఎందుకు అంటే ఎందుకు తాగుతారు అమ్మాయిలు? అబ్బాయిలే తాగుతారు
చేయడానికి, ఫన్నీగా ఉండడానికి, ఎంజాయ్ చేసుకోవడానికి, అందరు ఫ్రెండ్స్ కలిసి
ఎంజాయ్ చేయడానికి ఆ డ్రింక్స్ ఉంటాయి. నార్మల్ కోక్
ఎంజాయ్ చేయడం వస్తుంది, మందు తాగితేనే ఎంజాయ్ వస్తుంది. ఎంజాయ్ చేయడం వస్తుంది, మందు తాగితేనే ఎంజాయ్ వస్తుంది.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది.
వదిలేండి, నాకెందుకు కానీ. అంటే తాగితే ఎంజాయ్మెంట్ వస్తుందా? నిజాలు వస్తాయా?
నిజాలు వస్తాయి, ఎంజాయ్మెంట్ కూడా వస్తుంది. నిజాలు వస్తాయి, ఎంజాయ్మెంట్ కూడా వస్తుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీరు డ్రింక్ చేసి నిజాలు చెప్పారా?
ఏమో నా పక్కన ఉన్న వాళ్ళని అడగాలి నేను నిజాలు చెప్పానో లేదో అనేది.
ఏమో నా పక్కన ఉన్న వాళ్ళని అడగాలి, నేను నిజాలు చెప్పానో లేదో అనేది.
అంతేగా అంతేగా.
అంటే మీకు తర్వాత తెలుస్తుంది కదా, ఏ నువ్వు ఇలా చెప్పావు అలా చెప్పావు అని అడుగుతారు కదా.
వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఎందుకంటే వాళ్ళు కూడా తాగి ఉంటారు కదా.
ఓహో, అంతా ఒకటే
అంతే కదా.
సాంగ్ పాడండి, మందు బాబులం మేము. అది
మనకు సాంగ్స్ రావు.
అయితే వెళ్ళి
లేదా అది డ్రింక్ చేస్తా అన్నారు కదా, సాంగ్ పాడండి, మందు బాబులం సాంగ్ ఉంటది కదా.
I don't know అబ్బా.
మరి మీకు రిలేటెడే కదా డ్రింక్ చేస్తా అన్నారు.
రిలేటెడ్ అంటే అది ఎప్పుడో ఒకసారి ఫన్నీ థింగ్స్ చేయడం కోసం తాగుతామే, కంటిన్యూస్ గా అదే అదే కాదు కదా.
మమ్మీ వాళ్ళకి తెలుసా?
సాంగ్స్ మమ్మీ వాళ్ళకి తెలీదు, మమ్మీ వాళ్ళకి తెలీదు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు? తెలిస్తే
తెలిస్తే ఏమవుతుంది? అవుతుంది, పెళ్ళి అవుతుంది. తెలిస్తే ఏమవుతుంది? అవుతుంది, పెళ్ళి అవుతుంది, మస్తు అవుతుంది, పని అవుతుంది, మస్తు అవుతుంది, పని అవుతుంది.
అంటే ఎస్.
నెక్స్ట్ డే నుంచి ఒకవేళ తెలిస్తే స్టాప్ చేస్తారా?
డెఫినెట్లీగా వాళ్ళ ముంగట స్టాప్ చేస్తామని చెప్తాం, కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసినప్పుడు అదే కంటిన్యూ.
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా
కదా?
అంతే.
సరే, ఇంకో క్వశ్చన్.
అయిపోలేదా?
లేదు లేదు, ఇంకో క్వశ్చన్ అడిగి అప్పుడు. లేదు లేదు, ఇంకో క్వశ్చన్ అడిగి అప్పుడు.
అమ్మాయి ఏం టార్చర్.
మా ఫ్రెండ్ నుంచి కూడా అడగండి. మా ఫ్రెండ్ పిలిచి కూడా ఒక క్వశ్చన్ అడగండి. మా ఫ్రెండ్ పిలిచి కూడా ఒక క్వశ్చన్ అడగండి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మీ ఫ్రెండ్ అలా చూస్తుంది కదా మీరు ఏం చెప్తున్నారని. సరే, ఇంట్లో మొగ్గ బయటకు వెళ్తే పువ్వు, ఏంటది?
తూ సమజా? నై తూ సమజా నహీ.
అసలు నాకు ఇలాంటివి రావు, అసలు నాకు ఇలాంటివి రావు.
థింక్ చేయండి.
ఇంట్లో మొగ్గ ఏంటి?
ఇంట్లో ఉంటే మొగ్గ, బయటికి వెళ్తే పువ్వు.
ఏదైనా క్లూ ఇవ్వండి ఇంకా నాకు.
క్లూ అంటే అది మనకి చాలా నీడెడ్ అన్నమాట. అది సీజన్ బట్టి వాడతారు.
ఏందే?
సీజన్
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
లో యూజ్ చేసేది.
ఏ సీజన్?
అబ్బా చెప్పేస్తే చెప్పేస్తారు. ఆహా, ఏమన్నా తెలివితేటలు ఉన్నాయా మీ దగ్గర?
సీజన్ చెప్పండి.
నో నో, అది చెప్తే క్లియర్ ఆన్సర్ చెప్పినట్టు ఉంటది. సీజన్, ఏ సీజన్ లో ఏం యూజ్ చేస్తారు ఎక్కువగా?
ఏమో నాకు తెలీదు.
ఇప్పుడు సమ్మర్ వస్తే మాక్సిమం వాటర్ మెలోన్, మామిడికాయలు అంటారు కదా, అలాగా ఒక సీజన్ లో ఒకటి యూజ్ చేస్తారు. మీకు ఎగ్జాంపుల్ ఇచ్చా.
రావట్లేదే.
I don't know.
ఈ సీజన్ లో ఇవి యూజ్ చేస్తారు కదా, వేరే సీజన్స్ లో?
అంబ్రెలా.
Exactly correct answer. అదే కరెక్ట్ ఆన్సర్. సరే, ఇంకో క్వశ్చన్, అమ్మాయిలు ఎందుకు ఎక్కువగా సిగ్గుపడుతూ ఉంటారు? ఎలాంటి విషయాలు సిగ్గుపడుతూ ఉంటారు?
పడతారా సిగ్గు? పడతారా సిగ్గు?
మీరు పడరు కదా?
నాకైతే
తెలుస్తుంది తెలుస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవును, మీరు ఎందుకు సిగ్గుపడరు?
ఏమో నాకు అలవాటు అట్లే ఉన్నా నేను చిన్నప్పటి నుంచి సిగ్గు పడకుండా. అమ్మాయిలు సిగ్గుపడతారు అంటే ఏమో అబ్బా నాకు తెలీదు, ఏమో అబ్బా నాకు తెలీదు.
Women.
Attitude గలా మీరు?
నేను ఫ్రెండ్లీగా ఉంటా, యాటిట్యూడ్ కూడా ఉండదు నాకు. I'm friendly girl.
చాలా మంది అమ్మాయి యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు కదా అబ్బాయిల దగ్గర, ఎందుకు? For what purpose?
ఏమైందిరా?
ఎందుకు అంటే
అది ఒక్కొక్కళ్ళకి సంబంధించింది, ఒక్కొక్కళ్ళది ఉంటుంది కదా. ఇప్పుడు
మీకేమనిపిస్తుంది, ఎందుకు యాటిట్యూడ్ చూపిస్తారు? నార్మల్ క్రేజీగా ఫన్నీగా ఉంటే అయిపోతుందిగా అనిపిస్తుంది కదా.
యాటిట్యూడ్గా చూపిస్తే ఏంటంటే వాళ్ళు భయపడతారు, అరే పిల్ల దగ్గర పోవడానికి భయపడతారు వాళ్ళు.
నాకు అర్థం కాలేదు సార్.
అట్లానే యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు నార్మల్గా.
సరే, అమ్మాయిలు ఎందుకు ఎక్కువగా బార్గెనింగ్ చేస్తారు?
పైసలు సేవ్ చేసుకోవడానికి, పైసలు సేవ్ చేసుకోవడానికి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అంటే అబ్బాయిలు సేవ్ చేయరా?
అబ్బాయిలు చేయరు, అబ్బాయిలు ఖర్చు పెడతారు. అమ్మాయిలు ఏంటంటే దాచుకుంటారు, అమ్మాయిలు ఏంటంటే దాచుకుంటారు.
ఓ నీ అబ్బా ఆపరదే.
అంటే అబ్బాయిలు అబ్బాయిల కోసం ఖర్చు పెట్టుకుంటారా, లేదు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కోసం ఖర్చు పెడతారా?
బేసిక్గా చెప్పాలంటే గర్ల్ ఫ్రెండ్స్ గురించి పెట్టరవచ్చు, కానీ వాళ్ళ గురించి పెట్టుకుంటారవచ్చు.
వాళ్ళ గురించి పెడతారా? అదేంటి అమ్మాయిలు 90% అబ్బాయిలు అమ్మాయిలకే పెడతారు అని చెప్పి విన్నా.
అట్లా లేదు లేయాలి రేపు అట్లాంటివి అంతా.
అంటే మీ బాయ్ ఫ్రెండ్ మీకు పెట్టట్లేదా?
I'm getting late.
Okay, thank you.